అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు టాపిక్ ఇదండి సంగతి. చాలామంది రైతు సోదరులు కూడా నిన్న మొన్న రెండు రోజుల యార్డ్లో గుంటూరు మిర్చి యార్డుకు వచ్చిన రైతు సోదరులు కావచ్చు, కొంతమంది కామెంట్ రూపంలో, కొంతమంది తెలిసిన రైతులు అటు కర్నూలు నుంచి ఇటు పల్నాడు, గుంటూరు వైపు రైతులు ఫోన్ల ద్వారా అడగటం జరుగుతుందండి. ఆశ నిరాశలేనా ఈ సంవత్సరం మిర్చి ధరలు చూస్తే ఇట్లా ఉన్నాయి, పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి పోల్చుకుంటే మార్కెట్టు చాలా తేడాగా ఉందండి. ఇతర దేశాలకి EXPORT లేదా, EXPORT జరగట్లేదా అని చెప్పేసి అడగటం జరిగింది. దీని గురించి చిన్న క్లారిటీ వివరణ 2-3 అంశాల్లో తెలిచేద్దాం. లేట్ చేయకుండా మా చూసే ముందు లైక్ చేయటం మర్చిపోద్దండి, నలుగురు షేర్ చేయండి, ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లా అప్డేట్ ఇచ్చినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ముందుగా రైతు సోదరులు ఒకటి గమనించాలండి, అన్ని మిర్చి రకాలు విదేశాలకి EXPORT కావు, కొన్ని రకాలే జరుగుతుంటాయి EXPORT. తేజ కావచ్చు, బ్యాడిగి రకాలు, నాటు రకాలు, కొన్ని రకాలే జరుగుతుంటాయి. అన్ని రకాలకి EXPORT జరగవు. ఇంతకుముందు గతంలో పోయిన సంవత్సరంతో పోల్చుకుంటే తేజ మార్కెట్టు బాగా చాలా తేడా వచ్చిందండి. 7-8 వేలు డిఫరెన్స్ వచ్చింది. చైనాకి EXPORT లేదా, బంగ్లాదేశ్కి EXPORT లేదా, శ్రీలంకకి EXPORT లేదా, మలేషియాకి, సింగపూర్, ఇట్లా రైతు సోదరులు అడగడం జరుగుతుందండి. ఒక్కొక్క దేశానికి సంబంధించి ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో చైనా EXPORT అనేది ఆగిపోయిందండి. రైతు సోదరులు మెయిన్గా ఒకటి గుర్తుపెట్టుకోండి, మన దేశానికి చైనా దేశానికి కొంత వార్ కారణంగా చైనా మన ఇండియా నుంచి ఎక్స్పోర్ట్లు అనేది తీసుకోవట్లేదు. దానితోడు అక్కడ ఉన్న చైనా పరిస్థితుల కారణంగా కొంత పాకిస్తాను, ఇతర దేశాలు, చుట్టుపక్కల దేశాలకి మిర్చి పంట పండించే విధానం, విత్తనాలు, మందులు, యంత్రాలు సప్లై చేసి అక్కడ మిర్చి పండించి వాళ్ళ దేశానికి వినియోగించుకోవడం జరుగుతుంది. రైతు సోదరులు మెయిన్గా గమనించండి. మార్కెట్ ఇవాళ తేజ అటు చైనాకి ఎక్కువగా, మన దేశం నుంచి చైనాకి ఎక్కువగా తేజ రకం నడుస్తుందండి. ఆ ప్రభావం అనేది కూడా పడింది కేవలం. మిగతా దేశాలంటే కొద్దో గొప్ప మాత్రమే EXPORT అనేది జరుగుతుందండి. ఇప్పుడు బంగ్లాదేశ్ మాత్రం కొద్దో గొప్ప మాత్రమే జరుగుతుంది. శ్రీలంక పరిస్థితి, మలేషియా అంతే.
మిగతా దేశాలన్నీ కూడా కొద్దో గొప్ప మాత్రమే ఎక్స్పోర్ట్ అనేది జరుగుతుంది. ఎక్కువగా మన పంట విదేశాలకు ఎక్స్పోర్ట్ అయ్యే దేశాల్లో చైనా ఒకటి. ఈ చైనా మన దేశానికి చైనాకి కొంత వివాదాల కారణంగా అనేది మార్కెట్ అయితే పరిస్థితి అయితే తేజ రకానికి ఈ విధంగా ఉంది. మిగతా ఇతరత్ర పంటల గురించి మాట్లాడుకుంటే పోయిన వారం కూడా చెప్పడం జరిగిందండి. అటు కర్ణాటక, మహారాష్ట్ర, గుజరాత్ అటువైపు కూడా పంటలు అటు బాంబేకి కానీ అటు పక్కకి అటు రాష్ట్రాల నుంచి మహారాష్ట్ర, కర్ణాటక, గుజరాత్ అటు నుంచి ఎక్స్పోర్ట్ జరుగుతుంది. మన రాష్ట్రం నుంచి మాత్రం మన తెలుగు రాష్ట్రాల నుంచి ఇటు ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు. ఈ తెలంగాణ ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి గుంటూరు మార్కెట్టు, ఖమ్మం, వరంగల్ మార్కెట్ మాత్రం అటు విదేశాల పరంగా కావచ్చు, ఇటు ఇతర రాష్ట్రాలకు కావచ్చు, కొద్దో గొప్ప మాత్రమే ఎక్స్పోర్ట్ అనేది జరుగుతుంది. ఎక్స్పోర్టు అనుకున్నంతగా హడావుడిగా లేదండి. ఒక మాటలో చెప్పాలంటే ముందు ముందు రోజుల్లో ఎక్స్పోర్ట్ అనేది వస్తుందంటే ఖచ్చితంగా వస్తుందండి. కాకపోతే అది ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు ఆర్డర్స్ ఉంటాయి, ఎప్పుడు ఎలా ఉంటుంది అనేది వివరంగా క్లియర్గా క్లారిటీగా ఎవరు కూడా నాకు తెలిసినంతవరకు చెప్పడం కష్టమండి. ఎందుకంటే మన రాష్ట్రంలో ఎట్లా మిర్చి తోటలు వేస్తున్నారో ఇతర రాష్ట్రాలు కాబట్టి అన్ని వైపుల నుంచి ఏ రాష్ట్రానికి కావాల్సింది ఆ రాష్ట్రం నుంచి మన రాష్ట్రానికి రావటం, మన రాష్ట్రం నుంచి ఆ రాష్ట్రానికి వెళ్తాం సహజంగా జరుగుతుంటుంది. ఏదైనా ప్రత్యామ్నాయంగా కొంత పంటలో క్వాలిటీ లేకపోవటం వల్ల అట్లాంటివి జరిగినప్పుడు మన రాష్ట్రానికి సంబంధించి వాళ్ళకి రాష్ట్రానికి కావాల్సిన సీడ్ రకాలు కావచ్చు, బ్యాడిగి రకాలు కావచ్చు, నాటు రకాలు కావచ్చు, తేజ రకాలు కావచ్చు, ఎక్స్పోర్ట్ అయినప్పుడు అప్పుడు కొంచెం మార్కెట్ అనేది ఇతర దేశాలకు కానీ మన రాష్ట్రాల్లో మన దేశంలో ఇతర రాష్ట్రాలకు పోయినప్పుడు కొంచెం ఆ పంట ఆ క్వాలిటీ సంబంధించి మార్కెట్ ధర అయితే కొంచెం పుంజుకోవటం, ఆ మార్కెట్ ధర పెరిగింది అనుకోవటం, మార్కెట్ బాగుంది అనుకోవటం చెప్పడం జరుగుతుంది. ప్రస్తుతం దానికైతే పరిస్థితుల ప్రకారం లాస్ట్ ఇయరు ఇదే టైంలో మనం చూసుకుంటే ముందాడు పంటలు వచ్చినాయి, ముందాడు ఎక్స్పోర్ట్ వచ్చింది, అన్ని రకాలు కూడా తేజ కూడా 22-23 వేలు ఎక్స్పోర్ట్ ఉంది కాబట్టి జరిగింది. మిగతా రకాలు 34 సూపర్ 10లో 18,000, ఇవన్నీ కూడా 15,000 పైగా ఉన్నాయి. ఇతరత్ర మిర్చి రకాలు, సీడ్ రకాలు, బ్యాడిగి రకాలు. ఈరోజు 355 బ్యాడిగి పరిస్థితి, సింజెంటా బ్యాడిగి పరిస్థితి, 2043 మరీ గణనీయంగా తగ్గిపోవటం, పతనం అయ్యటం, ధరలు మాత్రం టోటల్గా ఇప్పుడున్న ప్రజెంట్ జరుగుతున్నప్పుడు బాగా లాస్ట్ ఇయర్కి పోయిన సంవత్సరానికి 2024 2025 సంవత్సరానికి భారీగా 6-7 వేలు కొన్ని రకాలకి 4-5 వేలు అయితే భారీగా పతనం అవ్వటం జరిగింది.
ఇలానే వచ్చిందంటే అనేది ఇప్పుడు ఇందాక మీకు చెప్పిన విధంగా మార్కెట్ అనేది ఇతర దేశాలకి అయ్యే ఎక్స్పోర్ట్ ఏ రకాలైతే అవుతాయో ఆ రకాలకి ఎక్స్పోర్ట్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా మార్కెట్ ధర అనేది పెరుగుతుంది. అది ఎప్పుడు వస్తుంది, ఎలా ఉంటుంది, ఎందుకంటే ఆ దేశపు ఆర్థిక పరిస్థితి మీద కూడా ఆధారపడి ఎక్స్పోర్ట్ చేసే మన ఇండియా నుంచి ఎక్స్పోర్ట్ అయ్యే పరిస్థితులను బట్టి ప్రభావం చూపుతుందండి. ఏదైనా మార్కెట్ పొజిషన్ అయితే ఇప్పుడున్న పొజిషన్లో పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి చాలా చాలా డిఫరెన్స్. ఎందుకంటే చాలామంది రైతులు కూడా ఎక్స్పోర్ట్ లేదంటే అన్ని మిర్చి రకాలు ఎక్స్పోర్ట్ కావు. కొన్ని రకాలు మనం మన ఇండియా లెవెల్లో వెళ్తుంటాయి, కొన్ని విదేశాలకు వెళ్ళి ఎక్స్పోర్ట్ అయ్యే రకాలు ఇందాక మీకు చెప్పిన విధంగా అవుతుంటాయి. అంతేగాని ఎప్పుడు మార్కెట్ వచ్చిద్దా, ఏ విధంగా ఉంటుంది అనేది చెప్పడం కష్టం. ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. చైనాకు కొంతమంది ఎక్స్పోర్ట్ లేదా, బంగ్లాదేశ్కి లేదా, మలేషియా అని అడుగుతున్నారు కాబట్టి చిన్న వివరణ తెలియజేస్తాను. అంగా పోతే లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే లాస్ట్ ఇయర్ ఆ మార్కెట్కి 1,25,000 1,30,000 టిక్కు వచ్చిందండి పండగ దాటిన తర్వాత. నిన్నటిదాకా మొన్నటిదాకా కూడా 30,000 40,000 50,000 టిక్కే మనకి రావటం. ఈ వచ్చిన వాటిలలో కూడా కొంత తుఫాను కారణంగా రైన్ తెచ్చి మచ్చకాయలు, మంగుకాయలు, తాలుకాయలు ఎక్కువ వచ్చినాయి. ఏదైనా మళ్ళీ రేపు సోమవారం నుంచి సరుకులు ఏ విధంగా వస్తాయి, క్వాలిటీలు ఎలాగ ఉంటాయి, మార్కెట్ ధరలు ఎలా జరిగిద్ది అనేది రేపు సోమవారం మార్కెట్లో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి యార్డ్.